అమ్మ మీ పేరు?
నా పేరు విజయకుమారి, కె విజయకుమారి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కృత్తివెన్ను మండలం కొమ్మలపూడి.
ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కనేమో pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, బీజేపీ వీళ్ళంతా కలిసి ఎన్డీఏ కూటమిగా వస్తున్నారు. జగన్ గారు సింగిల్గా వస్తున్నారు. ఒక పక్కనేమో pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. అసలు ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు మీరు? టఫ్ ఫైట్
టప్పుగా వచ్చిన జగనే వస్తాడని మా కోరిక.
ఎందుకు జగన్ వస్తారని మీకు అంత నమ్మకం ఏంటి?
ఆయన చేసే పనుల గురించి.
ఏం చేశారు పనులు? మామూలుగా అంటే చెప్పండి, ఒక రెండు మూడు చెప్పండి మాకు.
చాలా చేశారు పనులు. ఏ పిల్లలకి అన్నీ రావస్తున్నాయి కదా, విద్య దీవెన అన్నీ వస్తున్నాయి కదా.
మరి కరెంట్ ఛార్జీలు పెరిగింది, మద్యపానం నిషేధం అన్నారు, చేయలేదు.
పెరిగినాయి అంటే మరి
కల్తీ మద్యం ఎక్కువ అయిందిగా మనకి.
మరి ఇవన్నీ ఉన్నాయి కదండి మరి.
సరే,
కానీ జగనే రావాలని కోరుకున్నాము.
మరొక మనకి ఇప్పుడు వరకు రాజధాని విషయం కూడా బయటికి తీయలేదు, ఇంక ఇప్పుడు వరకు క్లారిటీ రాలేదు.
తీస్తారేమో ఇప్పుడు.
మరి జగన్ గారు చాలామంది ఏపీలో అయితే ప్రజలంతా ఈసారి మళ్ళీ సిబిఎన్ఏ రావాలి, కూటమి రావాలని చెప్పేసి అంటున్నారు.
లేదు లేదు, జగనే వస్తారు.
ఎన్ని సీట్లు రావచ్చు వైసీపీకి?
అలా అయితే చెప్పలేను కానీ జగన్ వస్తారని.
మా 175కి ఎన్ని రావచ్చు మీ అంచనా ప్రకారం, ఒక ఎగ్జాంపుల్గా
మామూలుగా అంటే గెలవటానికి వచ్చేయన్నా రావాలి సుమారు.
గెలవడానికి? pawan kalyan పిఠాపురంలో ఈసారి నగ్గుతారంటారా, ఓడిపోతారంటారా?
ఓడిపోతారు.
lokesh మంగళగిరిలో నగ్గుతారా?
చెప్పలేం కానీ జగన్ వస్తాడు మటుకు చెప్పగలను నేను. అది
మొన్న జగన్ గారి మీద దాడి జరిగింది కదా, తాయితో కొట్టింది, అది వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకుని క్రియేట్ చేశారు, కొడుకత్తి రామలాగా అని చెప్పేసి మిగతా పార్టీ వాళ్ళు అంటున్నారు.
జరిగింది. కాదు కాదు, pawan kalyan గారు వాళ్ళ పార్టీ చేశారు, chandrababu పార్టీ వాళ్ళు చేసింది అది.
వాళ్ళు చేశారు, మరి ఎందుకు పట్టుకోలేదు?
పట్టుకున్నారుగా బాబుని, పట్టుకున్నారు.
పట్టుకోలే కదా, మరి మీడియాకి చూపించలే కదా,
చేతిలో పట్టుకున్నారు, చూపించారు. మా ఆయన వైసీపీ కన్వీనర్.
చూపించారు మీడియాకి. ఓకే
మాకు అంటే ఆయనకు అన్నీ వచ్చేస్తాయి ఆల్మోస్ట్, మొత్తం 2-3 మండలాల మీద అన్నీ ఫోన్లోకి వచ్చేస్తాయి తెలిసి పట్టుకున్నారు.
ఓకే ఓకే. అయితే మళ్ళీ జగనే అధికారంలోకి రావాలని మీరు కోరుకుంటున్నారు.
అదే రావాలని కోరుకుంటున్నాము.
శ్రీనివాస్ నా పేరు.
సార్ ఆల్రెడీ మనకి ఏపీలో అయితే ఎలక్షన్ హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కనేమో ఎన్డీఏ కూటమి, ఒక పక్కన జగన్ గారు సింగిల్గా వస్తున్నారని చెప్పి అండ్ పిఠాపురం నుంచి pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది సార్ ఎలక్షన్?
పిఠాపురం pawan kalyan గెలుస్తాడా అసలు?
పిఠాపురం అనేది
గెలిచేదైతే మేమైతే గ్యారంటీ చెప్పలేము.
pawan kalyan గారికి నమ్మకం లేకనే కూటమికి వెళ్ళిపోయిండు.
pawan kalyan ఏంటంటే అడవిడి మాట్లాడి తోపినా.
కూటమికి
కూటమికి ఓకే,
వెళ్ళిపోయిండు. కూటమి అంటే బీజేపీ, TDP, Janasena.
టీడీపీ, Janasena.
ఆయనకు నమ్మకం ఉంటే కంపల్సరీ ఓన్గా పోటీ చేసేవాడు, గెలిచే అవకాశాలు ఉండేటివి. లేకనే కూటమికి వెళ్ళిపోయిండు కాబట్టి అది కూడా చెప్పలేము. ఇప్పుడు చెప్పలేము అనేది అని అంటే ఇప్పుడు టీడీపీ ఓటర్స్ ఉంటారు, అక్కడ బీజేపీ ఓటర్స్ ఉంటారు, janasena ఓటర్స్ కూడా ఉంటారు. janasena ఓటర్స్ తక్కువ ఉంటారు. ఆ ఓటర్స్ మూడు పార్టీల ఓట్లు పడతాయి కాబట్టి దాదాపు గెలిచే అవకాశాలు ఎక్కువ అని చెప్పొచ్చు.
ఎన్ని సీట్లు వస్తారు ఈసారి వైసీపీకి అయితే?
వైసీపీకే లోక్సభ ఎన్నికల్లోనా,
ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో
అసెంబ్లీ ఎన్నికల్లో? అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడు గెలుపు అనేది వైసీపీ గెలుపు తథ్యమని నేను
వైసీపీ ఎక్కువ.
వాళ్ళు why not 175 అన్నారు కదా, సో ఎన్ని రావచ్చు?
చెప్తా.
175
175 అంటే దాదాపు 160 అయితే కన్ఫర్మ్ అని నేను అంటున్నా.
కూటమికి ఎన్ని రావచ్చు సార్?
ఇంకా 160 అంటే మిగతా ఎన్ని ఉంటాయి అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఏపీ?
ఏపీయా టోటల్ 175, సో 15 ఉంటాయి, 15 ఉంటాయి.
175, 160 అంటే 15 ఉంటాయి.
160 అయితే వైసీపీకి రావచ్చు. ఇక్కడ ఏంటంటే మనకి
ఎందుకంటే ఆయన చెప్పే మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కానీ మిగతా నేను సీఎంగా చేసిన ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ గవర్నమెంట్ నుంచి పొందే ఏ పథకమైనా కానీ మీ ఇంటికి చేరితే మాత్రమే ఓటేయండి, లేకుంటే ఓటేయకండి అని భరోసా ఇస్తున్నాడు ఆయన.
లేదు,
పథకాలన్నీ బాగానే ఉంది సార్. మరి అభివృద్ధి మాటకు వస్తే ఏపీ రాజధాని ఇప్పటి వరకు 3 ఇయర్స్లో టైం లేకుండా చేశారు.
ఆ ఏపీ రాజధాని అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు, ఒక తల్లి కడుపులో పుట్టిన అన్నదమ్ములు ఇద్దరు ఉంటేనంటే ఏర్పాటు అవుతారు వాళ్ళు. సడన్గా పెద్దోడు ఏంటంటే కొంచెం అవగాహన ఉంటుంది వాడికి, వ్యవసాయంలో కానీ ఇంట్లో కానీ సంసారంలో కానీ ప్రతి దాంట్లో అవగాహన ఉంటుంది. వాడు కొంచెం అభివృద్ధిలో ముందు ఉంటాడు, చిన్నోడు కొంచెం వెనక ఉంటాడు, తెలుసుకునే దాంట్లో కానీ తెలివితేటల్లో కానీ ప్రతి దాంట్లో వెనక ఉంటాడు. కాబట్టి కొంచెం వెనక వెళ్తాడు చిన్నోడు. అట్లనే ఈ అభివృద్ధి కూడా కొంచెం వెనక ముందు జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఈ 5 సంవత్సరాలనే కావాలి, ఈ 10 సంవత్సరాలనే కావాలంటే అభివృద్ధి సాధ్యం కాదు.
అలాగే మన జగన్ గారి మీద అయితే దాడి జరిగింది గులకరాయితో. లాస్ట్ టైం కోడికత్తి డ్రామాలాగా అని చెప్పి క్రియేట్ చేసి కూడా మళ్ళీ మిగతా ప్రతిపక్ష పార్టీలు అంటున్నారు.
ఇంకా అది రాజకీయాలలో అది మామూలే అని
సో దీన్ని ఎలా చూడాలంటున్నారు?
మామూలే అది, ఇదే మామూలే.
చెప్తాం. అది chandrababu నాయుడు కావచ్చు, pawan kalyan కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు బీజేపీలో ఉండే కీలక వ్యక్తులు కావచ్చు, రాజకీయాలలో అతి సాధారణమైన విషయం అది. రాయితోన కొట్టిన విషయం కావచ్చు, కోడికత్తి విషయం కావచ్చు, ఇంకో విషయం కావచ్చు, ఇంకో విషయం కావచ్చు, ఏదైనా కానీ అని నా అభిప్రాయం.
అలాగే జగన్ ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే chandrababu నాయుడు గారు వాలంటీర్ శాలరీ డబల్ చేస్తారని చెప్పేసి అన్నారు. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటారు?
శాలరీ డబల్ చేస్తారు అంటే ఇప్పుడు ఇంకా ఒక విషయానికి పచ్చిగా చెప్పాలంటే ఏపీ తీసుకోండి, తెలంగాణ తీసుకోండి, ఇంకో విషయం తీసుకోండి, ఇంకో విషయం తీసుకోండి, శాలరీ డబల్ చేస్తాడు. ఎట్లకెళ్ళి చేస్తాడు chandrababu నాయుడు? ఆయనకు ఓన్గా ఎన్ని భూములు ఉన్నాయి, ఎన్ని ఎకరాల భూములు ఉన్నాయి, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఆయన ఎట్లకెళ్ళి చేస్తాడు? సామాన్య ప్రజలపైన దోసుకొని మాత్రం ఆ పనుల రూపంలో తీసుకొని మాత్రమే మిగతా వారికి అందియగలుగుతాడు, కొన్ని వర్గాలకు. మిగతా వర్గాలు ఏమైపోవాలి? అందరికీ అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మాత్రం అందియలేడు కదా chandrababu కానీ ఇంకెవరు కానీ ఇంకెవరు కానీ, జగన్మోహన్ రెడ్డిని తీసుకున్నా కానీ.
ఈ వైసీపీ గవర్నమెంట్లో వాలంటీర్ వ్యవస్థ ఏమన్నా బాగా ఉపయోగపడింది అంటారు సార్ మీరు?
వాలంటీర్ వ్యవస్థ అంటే వైసీపీ గవర్నమెంట్లో ఇప్పుడు వైసీపీ ప్లేస్లో టీడీపీ ఉన్నా కానీ ఏదైనా ఒక వ్యవస్థను తీసుకుంటే, ఒక గవర్నమెంట్లో ఉన్న వ్యవస్థను తీసుకుంటే వాళ్ళని కంపల్సరీ యూజ్ చేసుకుంటారు. టీచర్స్ని కానీ, వాలంటీర్ వ్యవస్థను కానీ, ఆశా వర్కర్లను కానీ, గవర్నమెంట్లో పనిచేసే వ్యక్తులను ప్రతి ఒక్కరిని యూజ్ చేసుకుంటారు.
ప్రభుత్వ అధికారులు కానీ.
100% యూజ్ చేసుకుంటారు. ఏ విధంగానైనా యూజ్ చేసుకుంటారు. వాళ్ళు కూడా ఏంటంటే అధికారంలో ఉన్న వ్యక్తులకు మాత్రమే సపోర్ట్ చేస్తారు. ఇంకా మిగతా ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళకు ఎట్లా సపోర్ట్ చేస్తారు చెప్పండి? చేయలేరు,
అలాగే సంపూర్ణ మద్యపాన నిషేధం కూడా జరగలేదు కదా సార్? కల్తీ మందు అయితే మనకి ఎక్కువ స్ప్రెడ్ అయ్యింది.
జరగలేదు అది. ఇంకా అది ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరైనా సంపూర్ణ మద్య నిషేధం అంటారు కానీ అది 100% 5 సంవత్సరాల వరకు అమలు కాలేదు. అది కాదు కూడా, ఎప్పటికి కూడా కాదు. అది తెలంగాణలో తీసుకోండి, ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, ఎక్కడ కూడా కాదు అది.
సో ఫైనల్గా చూసుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని చెప్పేసి
దాని మీద అతిపెద్ద అంటే రుణభారం అనేది వాళ్ళు తగ్గించుకోవాలి అనుకుంటే ఇన్కమ్ సోర్సెస్ దీంట్లో మద్యపానంలో ఎక్కువ వస్తుంది అన్నట్టు.
ఎక్కువ వస్తుంది.
కాబట్టి దాన్ని ఎవరిని కూడా అనలేము. అది ఓటర్స్ మీదనే ఆధారపడి ఉంటుంది. అది అంటే ఓటు వేసే వాడు ఉంటాడు కదా, వాడు ఆలోచించి ఓటు వేసే విధానంలో ఉంటుంది అన్నట్టు.
ఓటర్
సంపూర్ణ మద్య నిషేధం కావాలనుకుంటే దానికి మద్దతుగా ఎవరైతే విరుద్ధంగా వస్తారో సంపూర్ణ మద్య నిషేధం చేస్తా అని చెప్పే సీఎం ఎవరైనా క్యాండిడేట్ ఉంటారో వాళ్ళకు ఓట్లు వేస్తారు. చేయమనే వాళ్ళకు మిగతా వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేస్తుంటారంటే 100% వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే. అట్లా
ఫైనల్గా చూసుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని మీరు అభిప్రాయపడుతున్నారు సార్?
వస్తారని అనుకుంటున్నా.
మీ పేరు?
నా పేరు వెంకట సుబ్బయ్య.
సార్, ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. వాడి వేడిగా ప్రచారాలు అయితే మొదలు పెట్టేశారు. ఒక పక్కన ఎన్డీఏ కూటమిలో pawan kalyan, చంద్రబాబు నాయుడు, అలాగే మోదీ గారు బీజేపీ తరపు నుంచి. సో జగన్ గారు సింగిల్గా వస్తారని చెప్పేసి అంటున్నారు. సో ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు సన్నా సభకంతా ఆయన పక్షాన ఉండారు. వాళ్ళు ఏమన్నా తెలంగాణ ఉండి మళ్ళీ అక్కడ వచ్చి అనేది ప్రజలు సన్నా సభకు నమ్మడం లే.
ఎన్ని సీట్లు వస్తారు వైసీపీకి?
100 పైన అంటారు పెద్దోళ్ళు. సన్నా సభగా అదే పల్లెలు ఉన్నట్టు పేర్చే మటుకు చెప్పేదానికి లేదు. ఇన్ని సిస్టమ్
అభివృద్ధి జరిగిందంటారా ఈ 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కరోనా తీసినాక 3 సంవత్సరాలు అభివృద్ధి ఏం జరిగింది?
ఎందుకు సన్న అభివృద్ధి అంటే మామూలుగా అన్ని పథకాలు ఇన్ని ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరికి చేయడం చెందడం
ఆ రాజధాని ఎందుకు చేయలేకపోయారు అనుకుంటున్నారు? 3 సంవత్సరాలు 3 రాజధాని అని చెప్పేసి అంత టైం వేస్ట్ చేశారు కదా.
అదంతా అది పెద్దవాళ్ళకే తెలుసు, మన అక్కడికి మన పథకాలు ఇచ్చారు లక్షణంగా సన్నాసభకు బాగా చూస్తారు. రాజకీయ
పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు కదా, ఐడియా ఉందా మీకు?
ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
అది అంత లేదు మా కడప.
ఓకే, మరి కడపలో ఇప్పుడు అన్నయ్యకి ఎదురుగా షర్మిల గారు కూడా
అంత ఉండదు, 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 ఏముండదు.
ఏముండదు అంటారు ఆమె పాత్ర అసలు?
ఊరికే అనుకుంటుంటారు ప్రజలు. ఈయనకు కుటుంబం మాత్రం అయిపోయింది అంతే. మా జిల్లా అంతా ఊరికే అనుకోవాల్సిందే. లాస్ట్కి ఏమో మళ్ళా అన్నదమ్ములు కొట్లాడి మళ్ళా ఏ సమస్య వచ్చి అంతా ఒకసారి పోతారు కదా. ఆ విధంగా ఓటర్స్ అంతా ఆయన పచ్చని చేరేదే కానీ వేరే పక్క అనేది ఉండదు, జరగదు.
మళ్ళీ అయితే జగన్ గారే అధికారంలోకి వస్తారని మీరు అభిప్రాయపడతారు.
వచ్చారు.
Okay sir, thank you. Bro, మీ పేరు?
హేమంత్.
హేమంత్ బ్రో, ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. పోటాపోటీగా ప్రచారాలు కూడా జరుగుతున్నాయి. ఒక పక్కన ఎన్డీఏ కూటమి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తున్నారు. సార్, ఎవరు అధికారంలో రావచ్చు అంటారు?
మా సైడ్ అయితే టీడీపీ రావచ్చు అనుకుంటున్నాను.
పొత్తులో భాగంగా టీడీపీ రావచ్చా?
పొత్తులో అనేసి కొంచెం లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే
అంటే మనోడు డెవలప్‌మెంట్ ఏం చేశాడు బ్రో? ఉంది డెవలప్‌మెంట్ చేస్తే వచ్చేవాడేమో. డెవలప్‌మెంట్ ఏం జరగలేదు కాబట్టి రావడం.
మరి పథకాలన్నీ అభివృద్ధి, ఆ పథకాల ద్వారా అందరూ చాలా లబ్ధి పొందేశారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు కదా.
పథకాల వల్లే అందరూ పెద్దోళ్ళు అయిపోరు కదా బ్రో. డెవలప్‌మెంట్ జరిగితేనే కదా.
ఎందుకు టైం వేస్ట్ చేశారంటారు? 2 సంవత్సరాలు కరోనా పోయినా ఇంకో 3 ఇయర్స్లో అభివృద్ధి ఎందుకు చేయలేదంటారు?
హ్మ్. అంటే అదర్ కంట్రీస్ తిరుగుతా ఇక్కడ మర్చిపోయాడు అనుకుంటున్నాను.
టైం వేస్ట్ చేశారంటవా? పైగా మరి పరదాలు కట్టుకుని బయటకు వచ్చేవాడు కదా, అదంతా ఎందుకు అసలు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
హ్మ్. అంటే అర్థం కాలేదు బ్రో.
పరదాలు కట్టుకుని బయటకు వచ్చేవాడు కదా, బయటకు వస్తాయి ముఖ్యమంత్రి.
హ్మ్. హ్మ్.
ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటావు అసలు ఏపీలో?
ఎందుకొచ్చిందంటే ఇంక అర్థం చేసుకుంది. మంచిగా చేస్తే అందరూ మంచిగానే చూసుకునేవాళ్ళు కదా.
అలాగే వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే 10,000 చేస్తానని చెప్పేసి అన్నారు కదా, అది మంచిదంటారా?
అవును బ్రో. బెటరే కదా! అంటే మనోడిచ్చేదానికంటే.
ఇప్పుడు డిగ్రీలు చేసిన వాళ్ళు వాలంటీర్గా చేస్తున్నారు, ఇంటర్ చేసిన వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని చేస్తున్నారు.
10th class fail అయిపోయిన వాళ్ళు వాలంటీర్గా చేస్తారు,
ఇప్పుడు వాళ్ళకి 5K ఇచ్చి వాళ్ళని సోమరిపోతులాగా చేసే బదులు ఒక స్టాండర్డ్ శాలరీ ఇచ్చేసి ఒక 10K ఇచ్చి చేయడం మంచిదే కదా.
మంచిది అంటారు. ఎన్ని సీట్లు రావచ్చు సార్ వైసీపీకి?
అది చెప్పలేము.
మామూలుగా ఒక 1 why not 175 అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు.
75 అంటే లేదంటే ఇంకొక 5 కలుపుకోమను బ్రో.
175 రాదు.
180 180.
ఆ! ఇప్పుడు చెప్తాం మనం. అంతకు మించే రావచ్చని. కాకపోతే చూడాలి కదా!
అలాగే పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయనకి ఎంతవరకు మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
హ్మ్. పక్కా గెలుస్తాడు అనుకుంటున్నాం బ్రో.
మెజార్టీ గురించి
మెజారిటీ ఏం కాదు కదని గట్టి అంటే వాళ్ళు కూడా ఆపోజిట్ ఏం డూప్ క్యాండిడేట్ ఏం కాదు కదా!
పోటీ ఇచ్చి ఆమె.
పోటీ ఇస్తారు గట్టిగా.
అలాగే కొన్ని రోజుల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ఇది కావాలని ప్రతిపక్ష వాళ్ళు చేశారని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కోడికత్తి డ్రామాలాగా ఇది ఒక డ్రామా అని చెప్పేసి చూడొచ్చా మనం?
అందరూ పబ్లిక్ తెలుసు కదా బ్రో. అదే అనుకుంటున్నారు ప్రెజెంట్ అయితే. రియల్ అయితే జరగలేదు అనుకుంటున్నా.
వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరో చేశారంటావా?
చేశారు అనుకుంటున్నారు.
ఫైనల్గా అయితే టీడీపీ కూటమి సార్ అధికారంలో రావచ్చు అంటారు, వస్తే మంచిది అనుకుంటున్నాను.
రావచ్చు. మంచిది అనుకుంటున్నా.
Thank you.
Thank you bro.
పేరు?
సునీల్ కుమార్.
ఇప్పుడు ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావిడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరి కాళ్ళు మళ్ళీ హోరాహోరీగా అయితే ప్రచారం స్టార్ట్ చేశారు. ఒక పక్కనేమో pawan kalyan గారు ఎన్డీ కూటమిలో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో సింగిల్గా వస్తానని చెప్తున్నారు. అసలు ఎవరు మళ్ళీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
మళ్ళీ అధికారంలోకి వచ్చేది పని సిబిఎన్ గారు వస్తారనుకుంటున్నాం మేమైతే.
కూటమి.
కూటమి వస్తుంది, ఎన్డీఏ కూటమి వస్తుంది అనుకుంటున్నాం ప్రస్తుతానికైతే.
pawan kalyan గారికి ఎంతవరకు మెజార్టీ రావచ్చు పిఠాపురంలో?
పిఠాపురం అయితే 80,000 అనుకుంటున్నారు ప్రస్తుతానికి. 80,000 అని అనుకుంటున్నారు అయితే పిఠాపురంలో అయితే. అక్కడ వన్ సైడ్ అయిపోయింది మొత్తం, పిఠాపురం మొత్తం అయిపోయింది.
జగన్ గారి మీద, ప్రభుత్వం మీద ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది అనుకుంటారు?
వ్యతిరేకత అంటే డెవలప్మెంట్ లేదు, అంటే చదువుకున్న వాళ్ళకి ఉపాధి లేదు. ఇప్పుడు మేమంతా ఆంధ్రానే, ఆంధ్ర నుంచి ఇక్కడికి రావాల్సి వస్తుంది, అవకాశాలు లేక.
బటన్ నొక్కారు కదా ఆయన.
ఏం బట్టలు నొక్కారు? మద్యపాన నిషేధం అన్నారు, ఏం చేయలేదు కదా. ఏం నొక్కినా ఇప్పుడు వాలంటీర్నే తీసేసినారు కదా.
మూడు రాజధానులు అన్నారు, అది అవ్వలేదు.
ఆ రాజధానిలో అవ్వదులే అండి.
పోలవరం ప్రాజెక్టు అవ్వలేదు.
ఒక్క రాజధానికే దిక్కులేదు, మళ్ళీ మూడు రాజధానులు. వాలంటీర్లనే ఇప్పుడు వదిలేశారు. అదే ఇచ్చింది ఉద్యోగాలు అయితే వాలంటీర్గా ఇచ్చారు, వాళ్ళనే తీసేశారు.
సో వాలంటీర్లకి టీడీపీ అధికారంలోకి వస్తే, అదే ఎన్డీఏ కూడా అధికారంలోకి వస్తే 10,000 చేస్తానని చెప్పి chandrababu నాయుడు అన్నారు. సో దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
మంచిదే కదా వాళ్ళకి, అంటే ఇంటి దగ్గర నుంచి చేసుకోండి వాళ్ళకి మంచిగానే ఉంటుంది కదా, 10,000 ఇస్తే బెటర్.
ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటే ఎన్డీఏ కూటమికి
ఎన్డీఏ కూడా అంటే 85 to 90.
జగన్కి?
జగన్కి చెప్పలేమండి, చెప్పలేం.
ఓకే బ్రో, ఎలా ఉండబోతుంది ఏపీలో ఎలక్షన్?
ap elections అంటే ఇప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంది. వచ్చేదైతే సిబిఎన్ కూటమి, ఇంకా సీఎం అయితే chandrababu నాయుడు.
ఎన్ని సీట్లు రావచ్చు ఎన్డీఏ కూటమికి?
110 to 120 రావచ్చు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది మెయిన్ క్యాండిడేట్స్ అయితే. సో 110 to 120 దాకా రావచ్చు.
పిఠాపురంలో pawan kalyan గారికి ఎంతవరకు మెజార్టీ రావచ్చు?
మెజారిటీ అంటే చెప్పలేము కానీ మెజారిటీ అయితే భారీగానే వస్తుంది, కానీ ఎగ్జాక్ట్ నెంబర్ అయితే చెప్పలేం. కానీ భారీ మెజారిటీతో అయితే వస్తాడు పక్కా.
ఎన్ని సీట్లు రావచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి మరి?
జగన్మోహన్ రెడ్డికి చూసుకుంటే ఇప్పుడు మినిమం ఒక 30, 30, 35
అసలు ఇంత 2 years corona తీసేసిన 3 సంవత్సరాలు అభివృద్ధి అయితే చాలా చేయొచ్చు.
చేయొచ్చు, కానీ అసలు ఏం పట్టించుకోలేదు. యూత్ అంటే ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఉండే ఆ సచివాలయం ఉన్నారు కాబట్టి ఇంకా ఆ కొంతమంది యూత్ ఉన్నారు, లేకపోతే అది కూడా ఉండరు.
సంక్షేమ పథకాలు చేసామని చెప్పేసి అంటున్నారు కదా, ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం, అమ్మఒడి.
ఇప్పుడు ఒక 10 రూపాయలు చూపించి 100 రూపాయలు వెనకాల తీసుకుంటున్నాడు, అది కనపడాలి కదా. ఇప్పుడు మేము ఉండేది బార్డర్లో, ఆంధ్రప్రదేశ్ కర్ణాటక బార్డర్లో. ఇప్పుడు పెట్రోల్ ఎంత ఉంది అక్కడ? 101 రూపీ 100 ఉంది, ఇక్కడ 110 ఉంది. ఇప్పుడు ఒకరు పెట్రోల్ ఇక్కడ నుంచి అక్కడ కొట్టించుకొని వెళ్తున్నారు, డిఫరెన్స్ ఉంది కదా. ఆ డిఫరెన్స్ ఇప్పుడు ఆటో వాడికి 10,000 వేస్తే ఆ డీజిల్ ఎంత అవుతుంది సంవత్సరానికి? మినిమం ఒక ఇచ్చిన డబ్బుల కంటే ఎక్కువ అవుతుంది. సో అది డిఫరెన్స్, అది తెలుసుకోవాలి జనాలు.
మొత్తానికైతే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారు మీరు.
పక్క.
Thank you bro. Bro మీ పేరు?
చందు అన్న.
బ్రో, ఆల్రెడీ మనకి ఏపీలో ఎలక్షన్ హడావిడి స్టార్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అసలు ఒక పక్కన కూటమి, ఒక పక్కన జగన్మోహన్ గారు సింగిల్గా వస్తారని చెప్పి, సింహం సింగిల్గా వస్తారని చెప్పి డైలాగులు వేస్తున్నారు.
అవును.
pawan kalyan గారు ఏమో ఎన్డీఏలో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. అసలు ఎలా ఉండబోతుంది అంటారు?
అసలు ఈసారి ఎలక్షన్ మాత్రం ఏదో టఫ్ ఫైట్ టఫ్ ఫైట్ అంటున్నారు కానీ టఫ్ ఫైట్ అసలు ఏమి ఉండదు. ఖచ్చితంగా వచ్చేది ఆ కూటమినే. ఈ జగన్ ఏదో సింహాలు వస్తున్నారు, నేను సింహాన్ని ఒక్కడనే వస్తాను అని కలిసి వస్తున్నారు అంటాడు, కానీ అదేం ఉండదు. కాకపోతే అతని పేరుకి ఇలా వాడుకుంటున్నాడు తప్ప గెలవడానికి పంతాని ఈ పేరు అని గెలిచేది మాత్రం కూటమి గెలుస్తుంది.
ఎందుకు అసలు ఇంత వ్యతిరేకత వచ్చిందనుకుంటారు జగన్ మీద?
జగన్ మీద వ్యతిరేకత వచ్చిందంటే ఒక ఇంతకుముందు 5 సంవత్సరాలు చూసుకుంటే మాత్రం చాలా చంద్రబాబు నాయుడు చేసిన దానికి జగన్ పరిపాలన వచ్చినాక చేసిన దానికి అసలు చాలా ఎంతోమంది పేదలు అన్నం తినే అన్న క్యాంటీనే కూడా తీసి పక్కన పెట్టేసి ఏదో ఈ సచివాలయాలు చేసిన పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
చాలా పథకాలు పెట్టాను, బటన్ నొక్కితే అందరికీ డబ్బులు వెళ్తున్నాయి, అమ్మ ఒడి, ఆటో వాళ్ళకి డబ్బులు, ఇవన్నీ మరి ఏమి ఇవన్నీ ప్రజలకి చేరువలేదు అంటారా?
బటన్ అవును, చేరువైనాయి అంటే చేరువైనాయి. బటన్ నొక్కి అన్నాడే కానీ బటన్ నొక్కి ఏడ ఒక కొంతమందికే వెళ్ళినాయి, మిగతా వాళ్ళకి అసలు వెళ్ళలేదు. చాలా దారుణం పరిస్థితి అసలు ఇది మాత్రం. బటన్ నొక్కే బటన్ నొక్కే అంటున్నా కానీ అక్కడ బటన్ నొక్కే వీడియో కోసమే నొక్కుతున్నాడే తప్ప ప్రజలు చూడడానికి తప్ప ఆ సేవ అందించింది లేదు, చేసింది లేదు.
ఎన్ని సీట్లు రాబోతున్నాయి కూటమి?
ఖచ్చితంగా 100+ వస్తాయి. ఖచ్చితంగా 100+ ఖచ్చితంగా గెలుస్తారు. మనం
పిఠాపురంలో కళ్యాణ్ గారికి మెజార్టీ ఎంత వస్తుంది?
పిఠాపురంలో pawan kalyan గారిది మెజారిటీ మాత్రం 1,00,000 పైనే ఉంటుందండి ఖచ్చితంగా. గెలిచింది మాత్రం వైసీపీ అంగా గీత కదా.
మరి వైసీపీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి? ఎన్ని సీట్లు వైసీపీకి ఎన్ని సీట్లు రావచ్చు?
ఎన్ని సీట్లు వైసీపీకి ఎన్ని సీట్లు అంటే చాలా అదే మెజారిటీ మనం చెప్పలేం, 1,00,000 పైన వస్తుంది. pawan kalyan మాత్రం దీనికి మాత్రం తక్కువే వస్తుంది.
అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితే కూటమి వస్తే వాలంటీర్ల జీతం డబల్ చేస్తానని చెప్పేసి అన్నారు. సో ఇది ఏ విధంగా చూడాలంటారు?
అవునవును, ఖచ్చితంగా వాళ్ళకి ఉన్న అంటే వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ చేసుకుంటున్నారు కాబట్టి జాబ్ లేక ఏమీ లేక చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఇంటి పరిస్థితి కోసం 5,000 ఇస్తే జగన్ చేశాడు. ఓకే, ఇచ్చి అదే ఒక 5,000 ఎక్స్ట్రా ఇచ్చి మన చంద్రబాబు నాయుడు గారు మంచి పద్ధతి చాలా వాళ్ళకి అదుపాయం లాగా ఆదుకోవడానికి ఒక 5,000 పెంచి మరీ చేస్తున్నాడు మంచి పద్ధతి.
సో మూడు రాజధానులు అమరావతిలో అని చెప్పారు, ఇది ఎందుకు చేయలేకపోయారంటే 3 years?
ఎక్కడ నాకు ఎక్కడ టైం ఉంది చెప్పండి. I mean ఎట్లా అంటే బడ్జెట్ కావాలి, అన్నీ కావాలి కదా, ఎట్లా వస్తుంది చెప్పండి అట్లా.
బడ్జెట్ అవునా? మెయిన్ ప్రియారిటీ చదువుకి ఇచ్చినారు. మెయిన్ ప్రియారిటీ అయితే ప్రజెంట్ ఫ్యూచర్కి ఆలోచించారన్న జగన్. చిన్నపిల్లలకి ఎడ్యుకేషన్ స్కూల్స్ మార్చారు. ఇప్పుడు జగన్ వచ్చేసి మాకు ఎమ్మెల్యే, నేనున్న నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాకు. సో చూసుకుంటే మా ఊర్లోనే, మాది వేంపల్లి అనమాట. స్కూల్ బాగా అభివృద్ధి జరిగింది అనమాట. ఇప్పుడు ఎడ్యుకేషన్ అయితే బాగుంది చిన్నపిల్లలకి, ఫ్యూచర్ బాగా సెట్ చేశారు. ఇప్పుడు చిన్నపిల్లలకి మన ఫ్యూచర్ సెట్ చేస్తే రేపు ఫ్యూచర్లో వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని కాబట్టి మెయిన్ ఫోకస్ మొత్తం చిన్నపిల్లల మీద పెట్టినారు అన్న జగన్.
అలాగే ఈ రీసెంట్గా జగన్ గారి మీద దాడి జరిగింది కదా, సో అది కావాలని చేసిందే. లాస్ట్ టైం కొడికత్తి డ్రామాలాగా బాబాయ్ హత్యలాగా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ అధికారంలో రావడానికి ఇది ఒక స్టంట్ అని చెప్పేసి మిగతా పార్టీలు చెప్తున్నారు. సో అది మనం ఎలా తీసుకోవాలంటారు దాన్ని?
స్టంట్ అట్లేం లేదు చూడండి. రాజకీయంగా ఎదుర్కోవాలంటే కొన్ని పర్సనల్గా మాట్లాడతారు, ఏదైనా గొడవలకి దిగుతారు. కానీ ఇది మనమైతే అది అట్లా జరగడం అయితే తప్పు అన్నమాట. ఇది నేను పర్సనల్గా వాళ్ళు అటాక్ చేయించినారని నేను అనుకోవట్లేదు. నేను ఇదైతే ఉంటారు ఎవరో ఒకరు ఎవరో చేపిస్తారు, కానీ ఇట్లా అది చేయడం అయితే కరెక్ట్ అయితే కాదని నేను చెప్తాను.
ఎన్ని సీట్లు రావచ్చు అని వైసీపీ
ఈసారి ఇప్పుడు చూడండి అన్న, ఇప్పుడు why not 175 అంటున్నారు, కానీ అపోజిషన్ కూడా ఉంది, గట్టిగానే ఉంది. ఇప్పుడు చూడండి, ఒక పార్టీయే ఇంప్లిమెంట్ చేస్తారని చెప్పలేము ఎవరు కూడా. ఇప్పుడు ఆపోజిట్ పొజిషన్ పార్టీ టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు. టీడీపీ వచ్చినా కూడా టీడీపీ చూస్తే ఇప్పుడు chandrababu నాయుడు గారు ఎక్స్పీరియన్స్ ఉంది చాలా, తనకి చేయగలుగుతారు తను కూడా. కానీ ఇప్పుడు మనం ఉండే సిచ్యువేషన్లో చూస్తే జగన్ గారే వస్తారని నేను అనుకుంటున్నాను. ఆ సీట్లు అంటున్నారు కదా, సీట్లు రావచ్చు, అటు ఇటు కావచ్చు, కానీ ముందులాగా లేకపోయినా ఇప్పుడు కొంచెం తగ్గచ్చు సీట్లు వైసీపీ
పిఠాపురంలో 100 సీట్స్ వస్తాయా why not 175కి?
175కి కదా. సో నేనైతే 100 కాదని 120 చెప్పగలుగుతాను నేను, 120.
pawan kalyan గారు పిఠాపురం నుంచి విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
pawan kalyan గారు చూడండి, ఇప్పుడు లాస్ట్ ఇయర్ అంటే అంత గ్రౌండ్ వర్క్ కనిపించలేదు pawan kalyan గారిది. ఇప్పుడు ఈ ఇయర్లో, ఇప్పుడు ఈ 5 ఇయర్స్లో చూస్తే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయింది pawan kalyan కూడా. తను కూడా కష్టపడుతున్నారు, చేస్తున్నారు ఏదో ఒకటి. తను సీట్ వస్తే తను ప్రూవ్ చేసుకోవాలి కదా, ఎవరికైనా సీటు గెలిస్తే వాళ్ళు నిరూపించుకుంటారు. సో మ్యాక్సిమం గెలుస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను. pawan kalyan కూడా గెలవచ్చు, ఛాన్స్ ఉంది ఈసారి.